జై జై బసవ, జై జై బసవ, జై గురు బసవ, జై జై బసవ, జై గురు బసవ, మహాత్మా బసవేశ్వర భగవానికి.
దక్షిణామూర్తే నమః అంటూ గురు పరంపరలో ఆది సదాశివ సమారంభం, ఆది దేవుడు శివుడితో ఆరంభమవుతుంది. అందుకే అక్షరాభ్యాసంలో కూడా సనాతనంలో పురాతనంలో మొన్న మొన్నటి వరకు కూడా ఓనమాలు పెట్టించిండ్రా అంటారు. అంటే ఓ నామా శివాయ సిద్ధం నమః అని పెట్టించాలి, శ్రీకారం కాదు. ఇప్పుడు శ్రీకారం పర్వతాకారం. అలాంటి సనాతనమైనటువంటి సదాశివుని సాక్షాత్ శివుణ్ణి ఆరాధించట్లో ప్రమదంగా ప్రథమంగా ఉండాలనే లింగ రూపంలో ఆ లింగాన్ని ధరించే వారులే లింగాయతులు. లింగ అయితు అంటే కన్నడ పదంలో లింగం కలిగిన వారు. దేహం పైన దేహమే దేవాలయంగా భావించి దేహాన్ని పైన శివలింగాన్ని ధరించే వారందరూ కూడా లింగధారులు. దాన్ని ఒక వర్ణం వారు కాకుండా, ఒక జాతి వారు కాకుండా, లింగ వివక్ష లేకుండా స్త్రీ పురుషులందరికీ కూడా సమాన వైదికాధికారము, దైవ సేవాధికారాన్ని కలగాలనే భావన చేత ఆనాడు రేణుకాచార్య పరంపరలు ఈ లింగధార ధారణా విధానాన్ని ఆరంభించి దాన్ని బసవేశ్వరుడు, మహాత్మా బసవేశ్వరుడు, మహాత్ముడు అంటే అన్నింటిని కూడా తాను అవపోషణ చేసుకుని అందరికీ కూడా మహత్వ రూపంలో ఉండే తత్వంలో ఉన్నవారు కాబట్టి వారు ఉద్యోగపరంగా ప్రధానమంత్రి అయినప్పటికీ కూడా అందరినీ సంబోధించట్లో శరణార్థి అంటుండే, నేను నీకు అర్తిగా ఉంటాను అని. ఒక
బసవేశ్వర ఎనిమిది వందల తొంభై రెండవ జయంతిని పురస్కరించుకొని మరి వీర శైవ సమాజం మరి భక్తులందరూ శైవ లింగాయతులు, లింగ బలిజీలు మరి అందరూ కూడా మరి ఈ కార్యక్రమాన్ని మరి భవిష్యత్ తరాలు మర్చిపోకుండా ఇక్కడ బసవ కూడల్లో చేసుకోవడం నిజంగా కూడా జగిత్యాల జిల్లా కేంద్రంలో చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ధర్మం గురించి మరి సమ సమాజ స్థాపన కోసం ఆనాడు పన్నెండవ శతాబ్దంలోనే మరి బసవేశ్వరుడు మరి హైందవ ధర్మం కోసం పనిచేసినటువంటి గొప్ప మహనీయుడు. మరి వారు చెప్పిన కొన్నిట్లలోనన్నా మనము వారు చెప్పి చెప్పడమే కాకుండా ఆచరణలో చేర్చుకున్నటువంటి నాయకుడు. మరి చెప్పిన దాంట్లో ఒకటి నాకు బాగా నచ్చేది ఏంటంటే ప్రతి ఒక్కరం కూడా కష్టపడాలి, కష్టపడి పైకి వచ్చిన దాంట్లోనే కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు తప్పకుండా కష్టపడితే పైకి వస్తారు అనే ఒక ఏదైతే వారు ఇచ్చినటువంటి మరి సూక్తులు ఉన్నాయో అవన్నీ కూడా మనం ఆచరణలో చూపించాలి. స్ఫూర్తిగా తీసుకొని ఈనాటి యువత మరి బసవేశ్వరుని యొక్క వారి యొక్క స్ఫూర్తితోటి మనం ముందుకు నడవాలని, వారు ఇచ్చినటువంటి ఈ యొక్క మన అందరికీ కూడా సమాజం ఏ విధంగా ఉండాలి, మరి లింగ వివక్ష, కుల వివక్ష, మరి మరి కులాలకు మతాలకు భేదం లేకుండా, లింగ వర్ణ భేదం లేకుండా ఏదైతే వారు ఆనాడే మన కోసం పోరాటం చేసిండ్రో మరి వారి యొక్క ఆశయ సాధనకు మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలి, మన ధర్మాన్ని కాపాడుకోవాలి. ఆ ధర్మం కాపాడుకోవాలంలో మేమందరం కూడా మీ వెంట ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ, అదేవిధంగా ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం అవతరించిన తర్వాత పెద్దలు మరి తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అధికారికంగా మరి యొక్క కార్యక్రమాన్ని నిర్వహించారు. అధికారికంగా నిర్వహించడమే కాకుండా మరి ఆనాడు ట్యాంక్ బండపై మరి అరవై అరవై ఆరు లక్షల నిధులతోటి బసవేశ్వరుని యొక్క విగ్రహం ట్యాంక్ బండపై ఉన్నది అని అంటే అది తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి కృషి వల్లనే ఉన్నదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అదే విధంగా అక్కడ ఇరవై ముప్పై కోట్ల విలువ చేసే దాదాపు పది కోట్లు ఇచ్చి అక్కడ బిల్డింగ్ కూడా, బసవేశ్వరుని బిల్డింగ్ కూడా కడుతున్నారు అని అంటే అది కేసీఆర్ గారికి మరి అప్పుడు చేసిన మహనీయులను మర్చిపోకుండా వాళ్ళను గుర్తుంచుకోవాలి, భవిష్యత్ తరాలు మనకిచ్చిన వాళ్ళను, మన ఆస్తిని ఇచ్చిన వాళ్ళని మర్చిపోవద్దని చెప్పడానికి అదొక తార్కాణం. కాబట్టి మన జగిత్యాలలో కూడా మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తూ ధర్మం వైపు అడుగులేస్తూ యువత వారి మార్గంలో నడవాలని చెప్పేసి తెలియజేస్తూ thank you. జై బసవేశ్వర.